ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అక్టోబర్ 16 to 31 వరకు జరుగు రాశి ఫలితాలను తీసుకుందాం. అక్టోబర్ సెకండ్ పక్షం గ్రహాలను తీసుకున్నట్లయితే శని మీనరాశి, రాహు వచ్చేసి ఈ యొక్క మీ కుంభరాశి, చంద్రుడు వచ్చేసి ధనురాశి, రవి బుధ శుక్రులు వచ్చేసి ఈ యొక్క తులారాశి, నెక్స్ట్ వచ్చేసి కేతు వచ్చేసి సింహరాశి, గురువు వచ్చేసి కర్కాటక రాశి. ఎప్పుడు 18న గురువు ఈ యొక్క మిథునం వీడి వక్రంతో ఈయన కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నారు. నెక్స్ట్ 17వ తేదీ మనకు తులాలకి రవి వస్తున్నారు. అంటే 2 days, ఈయన 3 days, ఆయన 2 days గ్యాప్లో వస్తున్నారు. దీనివల్ల వచ్చే పరిస్థితులు ఏంటి, పరిణామాలు ఎలా ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం. తులారాశి తీసుకున్నట్లయితే తులాలగ్నం తులారాశి, చిత్తా నక్షత్రం 2 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, చిత్త అలాగే విశాఖ నక్షత్రం 3 పాదాలు కలిపి ఈ యొక్క తులారాశి తులాలగ్నం కిందికి వర్తిస్తుంది. మీ రాశిధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశిలోనే ఉన్నారు. మీకు తృతీయాధిపతి షష్టాధిపతి అయినటువంటి బృహస్పతి మీకు దశమ కేంద్రంలోకి వచ్చేసారు. ఈయన ఇన్ని రోజులు మీకు అష్టమ స్థానంలో ఇబ్బంది పెట్టారు. ఈయన దశమ కేంద్రంలోకి రావటం మూలంగా మీకు సిబ్లింగ్స్తో ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. అలాగే శత్రు రుణ రోగ ప్రాబ్లమ్స్ కూడా కొన్ని తొలగిపోయే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అయితే ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆస్తి తగాదాలు జరిగే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. సోదరులతోటి సోదరీమణుల చేత తల్లి ఆరోగ్యం దెబ్బతింటుందన్న విషయాన్ని కూడా మీరు మైమర్చిపోతారు. తద్మూలకంగా మీకు అనేక రకమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క తులారాశి తులాలగ్నం వారికి మీకు మూడో ఇంట్లోకి వస్తున్నారు. మీ మాతృభావాధిపతి ఉద్యోగ స్థానమైనటువంటి 10th house plan అనేటువంటి చంద్రుడు, ఈయనను మీకు చతుర్థాధిపతి పంచమాధిపతి అయినటువంటి శుభగ్రహ కేంద్ర కోణాధిపత్యం చేత శుభగ్రహమైనటువంటి శని వీక్షణ మీకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే మీకు దశమాధిపతి మాతృభావం కాబట్టి ఉద్యోగం పైన ఈ ప్రభావం పైన సంతానం ప్రాబ్లమ్స్, అట్లాగే ఈ యొక్క ఉద్యోగం వల్ల వచ్చే ఎక్కువ స్ట్రెస్ మేనేజ్ చేయడం కష్టమైపోతుంది. ఫ్యామిలీ మెయింటెనెన్స్ బాధ్యతలు కూడా మీ పైన ఎక్కువ పడే అవకాశాలు గమనించగలరు. నెక్స్ట్ మీకు ఈ యొక్క కేతువు కొంచెం మీకు ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. ఈ ప్రాబ్లమ్స్ దైవభక్తి పెరుగుతుంది. వినాయకుని పూజలు చేసుకుని గరికతో వినాయకుడిని ప్రతి బుధవారం అర్చించి ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టినట్లయితే ఆ దైవబలం ఇంప్రూవ్ అయ్యి మీకు వచ్చే కష్టాలను, ఈ యొక్క కేతుగ్రస్త సూర్యగ్రహణం తర్వాత వచ్చే ఈ దశను, మనకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ గట్టెక్కే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. నెక్స్ట్ రాహు వచ్చేసి మీకు పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ సంతానం, వివాహం ఇటువంటి విషయాలలో కూడా కొన్ని గ్యాప్స్ వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీ లాభస్థానాన్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ రవి మీకు ఈ యొక్క మీ రాశిలోనే ఉండటం అంటే మీకు లాభాధిపతి మీ రాశిలోనే ఉండటం లాభమే, కానీ ఈయన నీచలో ఉన్నాడు కాబట్టి సమయానుకూలంగా కొన్ని నీచమైన పనులు చేయాల్సి వస్తుంది. బిజినెస్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఈ విషయాలలో ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బృహస్పతి చతుర్థంలో ఉండి మీకు 18 నుండి మీ యొక్క రెండో ఇంటిని చూస్తాడు. ఇక్కడ కూడా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ జనరేట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ యొక్క TULA RASI తులాలగ్నం వారికి తృతీయాధిపతి అలాగే అష్టమాధిపతిగా షష్టాధిపతి కాబట్టి శత్రు, రుణ, రోగ, వ్యాపార యొక్క ప్రాబ్లమ్స్, వాహన ప్రమాదాలు కూడా మధ్య మధ్యలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి కావాల్సిన ఈ యొక్క కుజుడు కూడాను మనకు ప్రాబ్లమ్స్ చాలా వరకు తీసుకొస్తాడు. ఆయన విషయంలో కూడా మనం కేర్ఫుల్గా ఉండాల్సిన విషయం ఎంతైనా ఉంది.